నమస్తే అండి, మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. ముందుగా మన వాళ్ళందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. కొత్త సంవత్సరం వచ్చేసింది. ఎంతో ఆశతో ఉత్సాహంతో కొత్త సంవత్సరాన్ని మన జీవితంలోకి welcome చెప్పేశాం కదా. నిజంగా ఏదైనా సరే కొత్తది అని అంటే మనకు తెలియని హుషారు వచ్చేస్తుంది కదా. కొత్త బట్టలైనా, కొత్త వస్తువులు మనం కొనుక్కున్నా, కొత్త బండి కొనుక్కున్నా, లేదంటే కొత్త ఇల్లు అయినా, ఏదైనా సరే కొత్తది అంటే తెలియని ఉత్సాహము, హుషారు ప్రతి ఒక్కళ్ళలోనే వచ్చేస్తుంది కదండి. ఇంకా అలాగే మరి కొత్త సంవత్సరంలోకి మనం అడుగు పెట్టేస్తున్నామని అంటే ఇంకా ఎంతో ఉత్సాహము, ఆనందం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మన మనుషులందరం కూడా ఎప్పుడు రోజువారీ లైఫ్లో ఎన్ని ఒడిదుడుకులు, ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా కూడా రేపు బాగుంటుంది అనే ఆశతోనే బతుకుతున్నాం కదండి. గడిచిన సంవత్సరంలో ఎన్నో చిన్న చిన్న ఒడిదుడుకులు, చిన్న చిన్న ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, ఆనందాలు అన్నీ మిక్స్ అయ్యి వచ్చి ఉంటాయి. అయితే ఇప్పుడు కొత్త సంవత్సరం వస్తుంది, కొత్త సంవత్సరంలో ఇంకా బాగుంటుంది అనే ఆశతో మనం కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం కదా. అయితే ఈరోజు మన podarillu ఛానల్ నుంచి ఈ కొత్త సంవత్సరం వచ్చే ఫస్ట్ వీడియో మంచి వీడియో, మీ అందరికీ బాగా ఉపయోగపడే వీడియో కావాలని నేను ఈ వీడియో చేస్తున్నానండి. దీనిలో ఈ కొత్త సంవత్సరం మనం కొన్ని చిన్న చిన్న థింగ్స్ని మనం కొంచెం అలవాటు చేసుకుంటే సంవత్సరం అంతా మనం హ్యాపీగా, సంతోషంగా, ప్రశాంతంగా ఉంటాము. మన జీవితంలో వచ్చి ఎటువంటి ఒడిదుడుకులనైనా అవలేలుగా ఎదుర్కొంటామండి. ఇవన్నీ కూడా నేను ఎప్పుడు పాటించేవే మన ఆత్మీయులందరి కోసం ఈ కొత్త సంవత్సరం సందర్భంగా చెప్తున్నానండి. ఏదైనా చాలా దూరం ప్రయాణించాలనుకోండి, ఫస్ట్ ఎలా మొదలు పెట్టాలి? ఒక అడుగుతోనే మొదలు పెడతాం కదా. ఇంట్లో నుంచి బయటికి ఒక అడుగుతో మొదలు పెడతాం. లేదా ఒక పెద్ద నంబర్ని కౌంట్ చేయాలి, లక్షలు కోట్లు లెక్క పెట్టాలి. ఎక్కడి నుంచి మొదలు పెడతాం? ఒకటితో మొదలు పెడతాం కదా. అలాగే మనం కూడా ఏదైనా సరే మన జీవితం సాఫీగా సాగిపోవాలి, రోజంతా మనం సంతోషంగా ఉండాలి, ఎటువంటి ప్రాబ్లమ్స్ లైఫ్లో వచ్చినా వాటిని సునాయాసంగా వాటిని హ్యాండిల్ చేయాలి అని అనుకుంటే చిన్న చిన్న వాటితోనే మనము వీటన్నిటిని సాధించవచ్చండి. ఎలాగంటే మీ అందరికీ నేను ఎప్పుడు చెప్తాను కదా, మనము ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అంటే మన కోసం ఎవరన్నా తీసుకొచ్చి మన ఒళ్ళో పోయిరు కదండి. లేదంటే భగవంతుడి పైనుంచి ఒక్కసారిగానే మన నెత్తి మీద ఆనందాన్ని, సంతోషాన్ని వీటన్నిటిని కుమ్మరించడు కదా.
అసలు ఆనందం ఎక్కడ ఉంటుందండి? ఇక్కడ ఉంటుందండి, మనలోనే ఉంటుంది. ఇది నిజంగా నేను ఎప్పుడు నమ్మేది, పాటించేది కూడా ఇదేనండి. ఆనందమైన సంతోషమైన నువ్వు సుఖంగా ఉండు, నువ్వు హ్యాపీగా ఉండని ఎవరూ తెచ్చివ్వరండి. అదంతా మనలోనే ఉంది, మనం చూసే దానిలో ఉంది, మనం ఆలోచించే దానిలో ఉందండి. నిజంగా ఈ విషయం మనం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అని అంటే ఫస్ట్ చేయాల్సింది ఏంటో తెలుసా అండి? మనకు భగవంతుడు ఏదైతే ఇచ్చాడో, మనకి ఏదైతే ఉందో దానితో తృప్తి పడటం. ఎంతకు మించిన ఆనందం దేనిలోనూ ఉండదండి. ఎందుకంటే బయట మనం ఎంతమందిని చూస్తున్నాం, అందరూ కూడా వాళ్ళకేముందో దాన్ని గ్రహించుకోరు. నాకు ఇది లేదు, నాకు ఇల్లు లేదు, లేదంటే నాకు పలానా బండి లేదు, లేదంటే వాళ్ళకున్న వస్తువు నాకు లేదు, లేదా వాళ్ళకున్న ఉద్యోగం నాకు లేదు, ఇలా వాళ్ళకి అది ఉంది నాకు ఇది లేదు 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 అనుకుంటా ఉంటే మనం మనకి ఏది ఉన్నా కూడా సంతోషంగా ఉండలేమండి. ఫస్ట్ అది లేదు ఇది లేదు అనుకోకుండా మనకి ఏది ఉంది, భగవంతుడు మనకి ఏమి ఇచ్చాడు, మనం శుభ్రంగా ఉన్నాము, మూడు పూట్ల మంచిగా తినగలుగుతున్నాము, ఉండటానికి ఒక ఇల్లు ఉంది, ఇలా మనకి ఏదైతే ఉందో దాన్ని హ్యాపీగా సంతోషంగా అనుకుని ఇది నాకు ఇచ్చినందుకు నీకు చాలా వేల వేల కృతజ్ఞతలయ్యా అని భగవంతుడికి రోజు చెప్పుకుంటా సంతృప్తిగా ఉంటే అంతకు మించిన ఆనందం ఏం ఉండదండి. అలా గనక సంతృప్తిగా ఉంటే మనుషులు అన్నాక మనకి ప్రతిరోజు ఆనందమే ఉండదు, కష్టాలు బాధలు ఏ ఒక రూపంలో వస్తానే ఉంటాయి. వాటన్నిటినీ అవలేలుగా దాటేస్తాం ఇలా మనసు తృప్తిగా ఉంటే. ఇది లేదు అది లేదు అనుకుంటేనే అశాంతి అండి. చిన్న పిల్లల నుంచి పెద్దాళ్ళ వరకు ఇప్పుడున్న బిజీ లైఫ్లో ఎవరికి తగ్గ పనులు, ఎవరికి తగ్గ గోల్స్, ఎవరికి తగ్గ బాధ్యతలు వాళ్ళకు ఉంటానే ఉన్నాయి. మనం ఉన్నాము ఆడాళ్ళం, పొద్దున్న లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఇంటి పని, వంట పని, ఇంట్లో వాళ్ళందరినీ చూసుకునే పని, ఇవన్నీ బాధ్యతలు. పిల్లలు ఉన్నారంటే చదువుకోవాలి, పరీక్షల్లో మంచి మార్కులు తెచ్చుకోవాలి. ఇంట్లో మగాళ్ళు ఉన్నారంటే బయటకు వెళ్ళాలి, సంపాదించుకుని రావాలి. ఇలా ఎవరికి తగ్గ బాధ్యతలు, బరువులు ఇలాంటి చాలా ఉంటాయి. ఈ క్రమంలో పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఒక రొటీన్గా ఆ హడావిడి హడావిడిగా ఆ పనుల మీదే ధ్యాస పెట్టి చుట్టూతా ఉన్న మన జీవితాన్ని ఆస్వాదించకుండా ఉంటే కూడా ఎటువంటి సంతోషము ఆనందం ఉండదండి. ఎప్పుడు కూడా జీవితాన్ని జీవించాలండి. బతికామంటే బతికాము అన్నట్టు కాదు, జీవితాన్ని జీవించాలి. అలా జీవించాలి అంటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి మనం పడుకోబోయే వరకు కూడా జరిగే చిన్న చిన్న విషయాల్లో ఉన్న ఆనందాలని మనం చూడాలి. చూడకుండా రోజువారీ రొటీన్లో ఈ పని రోజు ఉండేదిగా తప్పదుగా అని బరువుగా భారంగా చేస్తూ ఉంటే మనకి సంతోషం ఉండదు. లైఫ్లో ఏది ఎదురైనా కూడా దాన్ని సరిగ్గా మనం డీల్ చేయలేము. ఒకలాంటి నిరుత్సాహంగా ఆ ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే కూడా అమ్మో నాయనో అని కంగారు పడిపోతాం అనమాట. అలా కాకుండా ఉండాలంటే సపోజ్ ఎగ్జాంపుల్ మన ఆడాలనే తీసుకుందాం. పొద్దున్నే లేగానే కాఫీనో టీనో చేస్తాం కదా, అది బాగా కుదిరింది, తాగుతుంటే అబ్బా ఈరోజు కాఫీ భలే బాగుంది, ఎంత రుచిగా ఉంది అని చక్కగా కాసేపు కూర్చుని దానికోసం ఒక రెండు నిమిషాలు కేటాయించి ఆస్వాదిస్తా తాగితే ఎంతో మనసుకు తృప్తి కలుగుతుంది. అలాగే ఈరోజు వంట బాగా చేసాము, ఇంట్లో వాళ్ళందరూ కడుపు నిండా తిని అబ్బా ఈరోజు ఎంత బాగుందమ్మా వంట, కూర ఎంత బాగుంది అన్నారనుకో, ఆ మాటను కూడా మనసుకు తీసుకుని అబ్బా ఈరోజు మా ఇంట్లో వాళ్ళందరూ చాలా బాగుందన్నారు, రేపు వీళ్ళ కోసం ఇంకా మంచి వంట చేయాలని ఒకలాంటి ఉత్సాహం వస్తుంది మనకి. అంటే మన చుట్టూతా జరిగే ప్రతి చిన్న విషయాన్ని చక్కగా ఆస్వాదిస్తా ఉంటే జీవితాన్ని జీవించినట్టు అవుతుందండి. అప్పుడు ఎటువంటి బాధలు, భయాలు, టెన్షన్స్ కూడా ఉండవు. ఇది నిజంగా ఊరికే చెప్పే మాట కాదు. సపోజ్ మనం బయటకు వెళ్తాం, ఏ బస్సో ఎక్కుతాం బయటికి ట్రావెల్ చేయడానికి. బస్సులో మన పక్క సీట్లో ఒక ఆవిడ ఒళ్ళో చిన్న పాప ఉంది. ఆ పాప ఎటువంటి స్వార్థము ఏమీ తెలియదు, మనం చూసి చక్కగా ఒక చిన్న నవ్వు నవ్వుతుంది. ఆ నవ్వుని ఆస్వాదించండి, మనసుకి ఎంతో తృప్తి కలుగుతుంది. లేదా బయటికి వెళ్తూ ఉంటాం, ఎవరో పేదవాళ్ళు, వయసు అయిపోయిన ముసలాళ్ళు అడుక్కుంటూ ఉంటారు, వాళ్ళకి ఒక రూపాయి వేయండి, లేదంటే మీకున్న దాంట్లోనే ఏదైనా ఫుడ్ ఐటమ్ ఇవ్వండి, మనసుకు చాలా తృప్తి కలుగుతుంది. పొద్దున్నే లెగ్గానే, ఇప్పుడు చలికాలం కదా, బయట అంత వాతావరణం మంచు కురుస్తా ఎంతో బాగుంటుంది. రోజువారీ పనుల్లో పడిపోయి ఏం చూస్తాంలే, ఏముంది చూడటానికి అలా అనుకుంటే ఏమీ ఉండదు. ఒక్క ఐదు నిమిషాలు కాస్త స్థిమితంగా కూర్చున్న చుట్టూతా ఉన్న వాతావరణాన్ని గమనిస్తే మనసుకి ఎంతో తృప్తి కలుగుతుంది. లేదా మన ఇంట్లో చెట్లు ఉంటాయి, ఆ చెట్లు పూలు పోస్తాయి, ఆ పువ్వులను కొంచెం గమనించినా సరే మనసుకు తృప్తి కలుగుతుంది. ఇలా మనము చూసే కళ్ళకి మనసు ఉండాలే కానీ మన చుట్టూ అన్ని మంచి విషయాలే ఉన్నాయండి నిజంగా. అలా చిన్న చిన్న విషయాల్లో ఆనందాలను వెతుక్కుంటే మనకి బోల్డంత సంతోషం మన నిండా ఉంటుంది, మన నెత్తి మీద నుంచి మన మీద కుమ్మరిస్తూ ఉంటుందండి నిజంగా. ఇలా చిన్న చిన్న విషయాల్లో సంతోషాన్ని ఎత్తుక్కుంటా హ్యాపీగా ఉంటే ఏంటంటే రోజువారీ లైఫ్లో కొన్ని కొన్ని ఒడిదుడుకులు, నష్టాలు, కష్టాలు ఇలాంటివి వస్తూ ఉంటాయి. వాటిని మనకు తెలియకుండానే అవలీలగా హ్యాండిల్ చేసేస్తాం. లేదనుకోండి చుట్టూతా ఇట్లాంటివి చూడకుండా రోజువారీ మన పనినే అమ్మా ఇవాళ ఈ పని ఉంది ఈ పని ఉంది అని హడావిడి పడతా ఉంటే నిజంగానే ప్రాబ్లమ్స్ ఎదురైనా కూడా ఇంకా కంగారు వచ్చేస్తుంది, ఇంకా కంగారు పడిపోతాం, ఏం చేయాలో అర్థం కాదు, గందరగోళం పరిస్థితి వచ్చేస్తుంది. కాబట్టి కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టేశాము. పాత సంవత్సరంలో ఏమేమైతే మన వల్ల మిస్టేక్స్ జరిగినాయో వాటిని మళ్ళీ ఇంకోసారి రిపీట్ అవ్వకుండా చూసుకుందాం. ఇంకోటి ఒక మంచి మాట చెప్పనా, మనుషులు అన్న తర్వాత కష్టాలు బాధలు సహజంగానే వస్తూ ఉంటాయి కదా. వచ్చినప్పుడు అమ్మో ఈ కష్టం వచ్చేసిందని మనం కంగారు పడిపోతాం. కానీ ఎలాగోలా భగవంతుడి అండతో వాటిని దాటేస్తాం. దాటిన తర్వాత ఒక్కసారి ఇలా వెనక్కి తిరిగి చూసుకుంటే నేనేనా ఆ బాధలన్నీ దాటుకుంటూ వచ్చింది, అయితే నా దగ్గర గుండె ధైర్యం ఉందన్నమాట అని మనకు మనమే ఒకసారి హ్యాట్స్ ఆఫ్ అని అనుకుని ఆ జరిగిపోయిన ఆ కష్టాల నుంచి పాఠాలు నేర్చుకుందాం, అంతే కదా. ఆ టైంలో కష్టంగా అనిపించింది, ఇప్పుడు తేలిగ్గా భలే దాటి వచ్చేసామే మనం అని అనిపిస్తుంది. అందుకనే మనకి ఏమైనా కష్టాలు వచ్చినా కూడా అవి మనం నేర్చుకోవడానికి భగవంతుడు పాఠాల రూపంలో ఇచ్చాడు అనుకోవాలండి. అనుకుని వాటిని దాటుకుంటా ముందుకెళ్ళిపోవడమే. ఇంకోటి, వాళ్ళు ఏమనుకుంటున్నారో వీళ్ళు ఏమనుకుంటున్నారో మన గురించి, మనం ఈ పని చేస్తే వీళ్ళు ఇలా అనుకుంటారేమో, ఇలా అస్సలు ఆలోచించొద్దు. మన గురించి మనకు తెలుసు కదా. కాబట్టి మంచిగా మనం చేసే పని మంచిగా చేసుకుంటే వెళ్ళిపోతే ఎవరి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అవన్నీ అనవసరపు తలనొప్పులు. కాబట్టి ఇలాంటి నెగిటివ్ విషయాలు, ఎవరి గురించి చెడుగా మాటలు, ఇవేమీ మీరు పట్టించుకోమాకండి. మీ లైఫ్లో మీకున్న పనుల్ని చక్కగా సమర్థవంతంగా చేసుకుంటా వెళ్ళండి. ఆ చేసుకునే క్రమంలో చిన్న చిన్న ఆనందాల్లో సంతోషాన్ని ఎత్తుక్కోండి. ప్రతి విషయంలోనూ పాజిటివ్గా ఆలోచించండి. ఈ న్యూ ఇయర్ సందర్భంగా మన వాళ్ళందరికీ చెప్పాలనుకున్న మంచి మాట ఇదేనండి. పెద్ద పెద్ద నిర్ణయాలు ఏమి తీసుకుని వాటిని పాటించలేక బాధపడొద్దు. చక్కగా చిన్న చిన్న నిర్ణయాల్ని చక్కగా సింపుల్గా తీసుకోండి. వాటిని ఊరికే అవలేలగా దాటేస్తారు. మరొకసారి మన వాళ్ళందరికీ కూడా చాలా ప్రేమపూర్వకంగా హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ కొత్త సంవత్సరం మనందరి ఆశలు కోరికలు అన్నీ తీర్చేలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ Podarillu Vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.